మనసునల్లిన మాయమోహపు తీగలేవో తెంపేసిపో. మనసునల్లిన మాయమోహపు తీగలేవో తెంపేసిపో. వెంట వచ్చిన జన్మ జన్మల, వెంట వచ్చిన జన్మ జన్మల లెక్కలేవో తేల్చేసిపో, లెక్కలేవో తేల్చేసిపో. మనసునల్లిన మాయమోహపు తీగలేవో తెంపేసిపో. విజయమైన ఓటమైన బ్రతుకు సమరం తప్పదంతే. విజయమైన ఓటమైన బ్రతుకు సమరం తప్పదంతే. వెన్ను చూపక తెగువతో, వెన్ను చూపక తెగువతో నీ ఆటలేవో ఆడేసిపో, ఆటలేవో ఆడేసిపో. మనసు నల్లిన మాయమోహపు తీగలేవో తెంపేసిపో. ఆశ ఏదో పాశమేదో నుదుటి రాతల సారమేదో, ఆశ ఏదో పాశమేదో నుదుటి రాతల సారమేదో, భారమైతే వ్యధల వ్యర్థపు, భారమైతే వ్యధల వ్యర్థపు మూటలేవో దింపేసిపో. భారమైతే వ్యధల వ్యర్థపు మూటలేవో దింపేసిపో, మూటలేవో దింపేసిపో. మనసు నల్లిన మాయమోహపు తీగలేవో తెంపేసిపో.
ఏ ముగింపును చూపనుందో చివరి పేజీ అసలు మజిలీ, ఏ ముగింపును చూపనుందో చివరి పేజీ అసలు మజిలీ. రక్తి కట్టే నాటకంలో, రక్తి కట్టే నాటకంలో వింతలేవో చూసేసిపో. రక్తి కట్టే నాటకంలో వింతలేవో చూసేసిపో, వింతలేవో చూసేసిపో. మనసునల్లిన మాయ మోహపు తీగలేవో తెంపేసిపో. అంతు చిక్కని జీవితం ఇది, అంతు చిక్కని జీవితం ఇది, శోధనెందుకు చెప్పు జ్యోత్స్న. అంతు చిక్కని జీవితం ఇది, శోధనెందుకు చెప్పు జ్యోత్స్న. కర్మమించిన మర్మముందా, కర్మమించిన మర్మముందా, వాంఛలేవో వదిలేసిపో. కర్మమించిన మర్మముందా, వాంఛలేవో వదిలేసిపో, వాంఛలేవో వదిలేసిపో. మనసునల్లిన మాయ మోహపు తీగలేవో తెంపేసిపో.